ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం రంగు రుచి ఆచి కారం పొడి.
తెలుగువారి number one choice Telugu matrimony.
YCP MLAలపై అనర్హత వేటుకి అంతా సిద్ధమేనా ఏంటి అనేది ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. వివరాల్లోకి వెళ్ళినట్లయితే వైసీపీ మొన్న వచ్చిన ఎన్నికల ఫలితాల్లో వాళ్ళకి గెలిచింది, వాళ్ళు గెలిచింది పదకొండు అంటే పదకొండు సీట్లు. అయితే ఒక సీటు ఉన్నా, పదకొండు సీట్లైనా, ముప్పై సీట్లైనా ఆ ప్రతిపక్ష హోదా ఉన్నా లేకున్నా అసెంబ్లీకి హాజరవ్వాలి. ప్రతి ఎమ్మెల్యే కూడా అది బాధ్యత. అయితే దానికి విరుద్ధంగా వైసీపీ ఎమ్మెల్యేలు మొట్టమొదట ప్రమాణ స్వీకారానికి మాత్రమే హాజరయ్యారు, ఇక ఆ తదుపరి లేదు. సో దాని తర్వాత అనేక రకాలైన విమర్శలు, వాళ్ళపైన అనర్హత వేటు పడబోతుంది అని చెప్పేసి. దానికి మామూలుగా పని దినాలు అరవై పని దినాలు కనుక కంటిన్యూస్గా వాళ్ళు రాకపోతే ఖచ్చితంగా వాళ్ళపైన అనర్హత వేటు వేయొచ్చు అని చెప్పేసి రాజ్యాంగబద్ధంగానే షెడ్యూల్ పది ప్రకారం ఆర్టికల్ వన్ ఎయిటీ ఎయిట్ దాని ఉద్దేశం అదే. సో ఈ క్రమంలో ఇక్కడ వైసీపీ ఎమ్మెల్యేలు జగన్మోహన్ రెడ్డి గారు కాకుండా పది మంది, మరి వీళ్ళు అసెంబ్లీకి హాజరయ్యారా? ఎవరో హాజరు కాల. కానీ అక్కడ అటెండెన్స్లో మాత్రం సంతకాలు చేసినట్లుగా ఉంది. సో దీనికి సంబంధించి ఎథిక్స్ కమిటీ కూడా మొత్తం పరిశీలించారు. పరిశీలించిన తర్వాత అదేంటి అసలు అసెంబ్లీకి రాకుండా వీళ్ళు అటెండెన్స్ ఎలా వేస్తారు, అంతే కదా, అంటే దొంగ అటెండెన్స్. సో ఎమ్మెల్యేలుగా ఉండి అంత దొంగతనంగా అటెండెన్స్ చేయవలసిన దౌర్భాగ్య స్థితి ఎందుకు వచ్చింది? జగన్మోహన్ రెడ్డి గారు, ఆ పార్టీ నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు వీళ్ళని అసెంబ్లీకి వెళ్ళొద్దు అని చెప్పేసి చెప్పడం కావచ్చు, లేదా మీ ఇష్టం ఉంటే వెళ్ళండి అని చెప్పి, సరే మీకు అంత భయం ఉన్నప్పుడు అనర్హత వేటు పడుతుందేమో మనం వెళ్ళకపోతే అని అనుకున్నప్పుడు ఓపెన్గా రండి, అసెంబ్లీ హాల్లో కూర్చోండి, ఒక గంట వెళ్ళిపోండి, దానికి ఎవరు కాదంటారు. కానీ వీళ్ళ నాయకుడు చెబుతున్న దాని ప్రకారంగానే అసెంబ్లీకి వెళ్ళకూడదు, మళ్ళీ అనర్హత వేటు పడుతుందేమో అనేది భయం. సో అందు గురించి దొంగ సంతకాలు చేస్తున్నారని చెప్పేసి ఇటీవల బయటకు వచ్చినాయి కదా ఈ కథనాలు. మరి ఈ నేపథ్యంలోనే ఇక్కడ మరొక చిక్కు వచ్చి పడింది. సో ఇప్పుడు ఆ ఎథిక్స్ కమిటీ దీన్ని పరిశీలిస్తూ ఉంది. సో పరిశీలించి అసలు వీళ్ళు ఎప్పుడు వచ్చారు, ఎక్కడికి వచ్చారు, ఎక్కడ సైన్ చేసి వెళ్ళిపోయారు, బయట నుంచి బయట సంతకాలు చేసి వెళ్ళిపోయారా, వెళ్ళిపోతే అది చెల్లుబాటు అవుతుందా కాదా ఏంటి అని చెప్పేసి. ఇప్పటి వరకు అసెంబ్లీ సమావేశాలు జరిగింది నలభై ఎనిమిది రోజులు. ఏది గవర్నర్ గారు ప్రమాణ స్వీకారం చేయించారు అది కాకుండా అది కన్సిడర్ చెయ్యరు. ఆ తర్వాత ప్రజా సమస్యల గురించి మాట్లాడినప్పుడే అసెంబ్లీలో మరి ఎమ్మెల్యేలు వచ్చి మాట్లాడితే అప్పుడు దాన్ని కన్సిడర్ చేస్తారు. ఈ నేపథ్యంలోనే ఈ నలభై ఎనిమిది రోజుల్లో వాళ్ళ అటెండెన్స్ సున్నా, కానీ అక్కడ అటెండెన్స్ లిస్టులో మాత్రం వచ్చినట్లుగా ఉంది. మరి రికార్డ్స్లో ఎలా ఉంటుంది?
అక్కడ అసెంబ్లీలోకి వచ్చినప్పుడు మొత్తం ఫుటేజ్, సీసీటీవీ ఫుటేజ్ అన్నీ ఉంటాయి. పోనీ అధ్యక్ష అని మాట్లాడినప్పుడు ఇదిగోండి నేను ఇదిగో పలానా సమస్య లేవనెత్తానని చెప్పేసి చెప్పుకోవడానికన్నా ఆస్కారం ఉండదు. అవేమీ లేకుండా గుమ్మం నుంచి అటు నుంచి అటు బయటకే వెళ్ళిపోతే దేనికి నిదర్శనం అది? మరి ప్రజలు గెలిపించింది ఎందుకు మిమ్మల్ని? అలా దొంగ సంతకాలు పెట్టేసి బయటకు వచ్చేసేమనా? సో రేపు బడ్జెట్ సమావేశాలు జరగబోతా ఉన్నాయి. రేపు అంటే రేపు కాదండి, ఫిబ్రవరిలో ఈ బడ్జెట్ సమావేశాలు దాదాపుగా పదిహేను రోజులు జరుగుతాయో, పది నుంచి పదిహేను రోజులు జరుగుతాయో. ఇప్పుడు ఆ పన్నెండు రోజులు కనుక జరిగితే, ఆ పన్నెండు రోజులు రాకపోతే ఈ అరవై పని దినాలు పూర్తయిపోతూ ఉంటాయి. అప్పుడు వీళ్ళ అటెండెన్స్ సున్నా అయితే అనర్హత వేటు వేయడానికి నేను ఇందాక చెప్పిన ఆర్టికల్ ప్రకారంగా సాధ్యపడుతుంది. ఒకవేళ అదే గనక వీళ్ళని అనర్హత వేటు వేస్తే అప్పుడు వీళ్ళ భవిష్యత్తు ఏంటి? ఇక్కడ వాళ్ళ నాయకుడు ఎమ్మెల్యే సీట్ ఇచ్చినందుకు కృతజ్ఞతగా ఉండాలా, లేదు సీట్ ఇచ్చి మనం ఎమ్మెల్యేగా గెలిచినా కానీ అసెంబ్లీకి వెళ్ళలేని పరిస్థితికి కారణం కూడా ఆయనే కాబట్టి దానివల్ల మరలా ఏమైనా సరే ఆయన్ని ఇబ్బంది పెట్టేలాగా లేకపోతే ఆయన్ని అనుకునేలాగా వ్యవహరిస్తారా? లేదు ఏది ఏమైనా మా నాయకుడు మాకు సీట్ ఇచ్చారు కాబట్టి ఇంత ఎదురుగాల్లో కూడా మేము గెలిచాం కాబట్టి అనే కృతజ్ఞతతో జగన్మోహన్ రెడ్డి గారు ఏమి చెప్పినా తలదించుకునే ఉంటారా? ఏం జరగబోతుంది? సరే ఎమ్మెల్యే పదవి పోతే పోయింది, అనర్హత వేటు పడినా మాకు ఇబ్బంది లేదు అని అనుకుంటారా? అనుకుంటే దొంగ సంతకాలు ఇక్కడ ఉన్నాయి. మరి ఒక ప్రక్కన వాళ్ళ నాయకుడిని కాదనలేక ఇక్కడ అనర్హత వేటు పడుతుందేమో అనే భయంతో ఈ రకమైన పరిస్థితి తలెత్తింది. సో మరి ఇప్పుడు దీనికి ఏం చేయాలి పర్యవసానంగా? ఇప్పుడు ఒకవేళ స్పీకర్ కానీ డిప్యూటీ స్పీకర్ కానీ దీనికి సంబంధించి చర్యలు తీసుకున్నారనుకోండి, ఎథిక్స్ కమిటీ కూడా నిర్ధారించిన తర్వాత ఇదిగోండి ఇదిగో వీళ్ళు ఆ రోజు వచ్చారు కానీ ఇలా అసెంబ్లీలోకి రాలేదు అని చెప్పేసి దాన్ని ఏ రకంగా కన్సిడర్ చేస్తారు? ఒకవేళ ఇంకా ఏదైనా ఉంటే లీగల్ పరంగా ప్రొసీడ్ అవ్వాలి. ప్రొసీడ్ అవ్వాలంటే ఏం జరుగుతుంది? వీళ్ళు కోర్టుని ఆశ్రయిస్తారు. కోర్టు ఏం చేస్తుంది అప్పుడు? అక్కడ ఒక పక్కన చట్టాలు చేసే కార్యాలయం అది అసెంబ్లీ. ఆ చట్టాలు చేసే దగ్గరే వీళ్ళు సరిగ్గా రాకుండా ఆ రకంగా చేశారు అని చెప్పేసి అంటే చరిత్రలో నాకు తెలిసి ఇప్పటివరకు ఎప్పుడు లేదు. ఇప్పుడు అంతెందుకు తెలంగాణలో అఫ్కోర్స్ ఎలయన్స్లో ఉన్న ఒకే ఒక ఎమ్మెల్యే సిపిఐ తరఫున భద్రాచలం ఎమ్మెల్యే ఉన్నారు, వస్తున్నారు. అంతెందుకు రెండు వేల తొమ్మిదిలో జయప్రకాష్ నారాయణ గారు లోక్సత్తా తరపున ఆయన ఏకైక ఎమ్మెల్యే, ఆయన రాలేదా? సో అలాంటప్పుడు అసెంబ్లీకి వచ్చి ధైర్యంగా మాట్లాడాలి. మరి ఒక ఎమ్మెల్యే అంటే ఏంటిది? ఒక నియోజకవర్గానికి ప్రాతినిధ్యం వహిస్తున్న వ్యక్తి ఆ సమస్యల గురించి మాట్లాడిన మాటలు కనీసం అక్కడికి వెళ్ళి కనపడితే అయ్యో మా ఎమ్మెల్యే వచ్చారులే అసెంబ్లీ కన్నా ఫీలింగ్ అన్నా అక్కడ నియోజకవర్గ ప్రజలకు కలుగుతుంది. ఆ ఆస్కారం కూడా లేకుండా అనవసరంగా మనోడిని గెలిపించినట్టున్నామే అన్న ఫీలింగు ఆ సొంత అనుచరులకే కలిగితే ఆ మాత్రం అసెంబ్లీలో ఎదుర్కోలేకపోతే ఇంకా ధైర్యం లేనప్పుడు ఇంకెందుకు ఉండటం రాజకీయాల్లో? సో ఇప్పుడు రేపు ఆ బడ్జెట్ సమావేశాలు కూడా పూర్తయిపోయిన తర్వాత ఒకవేళ అనర్హత వేటు వేస్తే వీళ్ళు ఏమన్నా కోర్టు ఆశ్రయిస్తే కోర్టు మాత్రం ఏం చేస్తుంది? ఇదిగో మేము ఎవిడెన్స్లు మా దగ్గర, ఇదిగో మేము వెళ్ళామని చెప్పేసి వీళ్ళు అటెండెన్స్ లిస్టు చూపిస్తారు. మరి అటెండెన్స్ లిస్టు చూపిస్తే దాన్ని ఎంతవరకు కన్సిడర్ చేయొచ్చు అని చెప్పేసి ఇక్కడ స్పీకర్ గారు గట్టిగానే మాట్లాడతారు. సో ఇప్పుడు వీళ్ళ పరిస్థితి ఏంటి అక్కడ?
ఇలా ఉంటుందన్నమాట. సో వెళ్ళండి అంటే అసెంబ్లీని ఎదుర్కోలేరు అనే సంకేతం ఇస్తున్నారుగా, దానికి గల కారణం ఎవరు? మరలా వీళ్ళే. నూట యాభై ఒక్క ఎమ్మెల్యేలు గెలిచినప్పుడు వీళ్ళ యొక్క వ్యవహార శైలి, ఆ ఎటకారాలు, హేళనలు, అవమానకర రీతిలో మాట్లాడతాలు, వ్యక్తిత్వ హననాలు చేయటాలు, ప్రజా సమస్యల కంటే కూడా వ్యక్తిత్వ హననానికే ప్రాధాన్యత ఇచ్చి ఆయా ఎమ్మెల్యేలను కావచ్చు, లేకపోతే ఆ నాయకుల్ని కావచ్చు, ప్రధానంగా అప్పుడు తెలుగుదేశం పార్టీ వాళ్ళని ఉద్దేశించి ఏ రకంగా మాట్లాడారు? ఇంట్లో కుటుంబ సభ్యులను సైతం తీసుకొచ్చేసి వాళ్ళ గురించి కూడా అంత నీచాతి నీచంగా మాట్లాడిన సంస్కృతి అప్పుడే దక్కింది వాళ్ళకి. సో ఇప్పుడు ఒకవేళ మనం అడుగు పెడితే వాళ్ళు అలా మాట్లాడకపోయినా ఎటకారాలకేం తక్కువ ఉండదు, గట్టిగానే కౌంటర్లు వేస్తారు, దాంట్లో మొహమాటమే లేదు. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారిని ఉద్దేశించి ఆర్థిక శాఖ మంత్రిగా చేసినటువంటి బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి ఏ రకంగా మాట్లాడారో దానికి పది రెట్లు సెటైరికల్గా మాట్లాడతారు. కానీ వ్యక్తిత్వ హననానికి మాత్రం వాళ్ళకలాగా వీళ్ళు పాల్పడరని చెప్పేసి అయితే గట్టిగా నమ్మచ్చు. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు ఎట్లాంటివి ఉపేక్షించరు, దాంట్లో ఎటువంటి సందేహం లేదు. జగన్మోహన్ రెడ్డి గారు అంటే వీళ్ళు ఏం మాట్లాడినా జగన్మోహన్ రెడ్డి గారు చక్కగా ఆస్వాదిస్తూ ఉన్నారు. కానీ చంద్రబాబు నాయుడు నైజం ఆ టైప్ కాదు. అంతెందుకు సీదిరి అప్పలరాజు ఆయన మంత్రిగా ఉన్నారు, ఆయన వయసు ఎంత, చంద్రబాబు నాయుడు గారికి ఉన్నంత అనుభవం అంత లేదు ఆయన వయసు. ఆయన వచ్చేసి వీళ్ళకి ఆ వ్యాధి వచ్చింది, మెమరీ పోయింది, హాస్పిటల్ ఇక్కడ ఉన్న హాస్పిటల్లో డాక్టర్ దగ్గర చూపించాలి, లేకపోతే ఏదేదో మాట్లాడుతున్నారు అని చెప్పేసి మాట్లాడిన క్యాండిడేట్ ఎక్కడున్నాడు ఇప్పుడు? ఇది ఒక ఎగ్జాంపుల్ మాత్రమే. ఇంకా చాలామంది చాలా రకాలుగా మామూలుగా కాదు అని నన్ను హేళన చేశారు. అసెంబ్లీకి వెళ్ళేది ఎందుకు, మాట్లాడాల్సింది ఏంటి? అలా అప్పుడు ఒక హెల్దీ ఎన్వైర్న్మెంట్ క్రియేట్ అయ్యేలాగా మాట్లాడి ఉన్నట్లయితే కన్స్ట్రక్టివ్గా ఇవాళ ఈ దుస్థితికి వచ్చేవాళ్ళు కాదు. అసెంబ్లీలో కూడా మొహం చూపించుకోలేని పరిస్థితికి వచ్చింది. దొంగ సంతకాలు పెట్టాలి, మళ్ళీ అక్కడ అనర్హత వేటు పడుతుంది. ఒకవేళ అనర్హత వేటు పడింది అనుకోండి, అప్పుడు పరిస్థితి ఏంటి? మరలా బై ఎలక్షన్లు రావాల్సింది. బై ఎలక్షన్లు వస్తే మరలా గెలిచే పరిస్థితి ఉందా? పోనీ కూటమి ప్రభుత్వమైన వ్యతిరేకత ఉంది అని చెప్పేసి మీరు చెబుతున్న దాన్ని మీ పట్ల ఏమైనా అనుకూలంగా ఉందా? ఏ రోజైనా సరే కన్స్ట్రక్టివ్గా ఇదిగో మేము ప్రజా సమస్యలపైన ఇక్కడ పోరాడాము, ఈ విషయం పైన పోరాడడం అనేది ఎక్కడన్నా ఉందా? సాక్షాత్తు జగన్మోహన్ రెడ్డి అనేక రకాలుగా మాట్లాడుతూ పరకామణి చోరీకి సంబంధించి అది చిన్న దొంగతనమేగా అని చెప్పేసి దాన్ని సమర్థించే పరిస్థితి, గంజాయి బ్యాచ్ని పోలీసులు కొడితే దాన్ని కూడా సమర్థించే పరిస్థితి, ఇలా వీటన్నిటినీ ఈ నేరాలనే ప్రోత్సహించేలాగా వాళ్ళు సమర్థించుకుంటూ పోతూ ఉంటే ఇంక ఇంకే రకంగా ప్రజల పట్ల నమ్మకాన్ని గెలుచుకున్న వాళ్ళు అవుతూ ఉంటారు. సో ఇంత ప్రతికూల పరిస్థితులు వైసీపీకి ఉన్నాయి. ఏది ఓడిపోయిన తర్వాత కూడా ఇంకా గ్రాఫ్ డౌన్ అయ్యేలాగా. సో రప్ప రప్ప అంటేనేమో టీడీపీ వాళ్ళు నరికేస్తే తప్పే ఉందని చెప్పి సాక్షాత్తు జగన్మోహన్ రెడ్డి మాట్లాడారు.
సో ఆ రకంగా ఇక్కడ ప్రజలు కావచ్చు, రాజకీయ నాయకులు కావచ్చు, పార్టీ కార్యకర్తలు కావచ్చు, భయపడేలాగా రప్పరప్పలు ఆడేస్తాం మేము వస్తే అని చెప్పేసి అంటాం, అధికారులు సైతం బెదిరించేలాగా మాట్లాడతాం, ఫ్లెక్సీలు కట్టేయటం, మారణాయుధాలు పట్టుకుని గంతులు వేయటం. సో వీటన్నిటిని చూసిన తర్వాత ఆ నియోజకవర్గ ప్రజలు సైతం మనం అనవసరం గెలిపించాము ఈ వైసీపీ వాళ్ళ అనే పరిస్థితికి వచ్చేలాగా చేసుకోలేదా? మరి ఎంత జరిగితే రేపు ఒకవేళ అనర్హత వేటు, ఇప్పుడు అనర్హత వేటు పడుతుంది అని భయం కలిగి సంతకాలు పెట్టారు, దాని ఉద్దేశం ఏంటి? ఒకవేళ అనర్హత వేటు పడితే మరలా ఎన్నికలు జరిగితే వీళ్ళు గెలవరు అనే భయం, అంతే కదా. గెలిచే లెక్క అనుకోండి, నిజంగా వాళ్ళు అంటున్న మాటల ప్రకారంగా కూటమి పట్ల వ్యతిరేకత ఉంటే వేసుకోండి అనర్హత వేటు, మరలా ఎన్నికలకు వెళ్తాం, దాన్నే రెఫరెండంగా భావిస్తామని చెప్పేసి అని ఛాలెంజింగ్గా మాట్లాడే వైసీపీ నాయకులు ఒక్కళ్ళు లేరు. అనర్హత వేటేస్తే ఎందుకు ఎత్తారని అంటారు, కానీ రేపు ఒకవేళ ఎలక్షన్ వస్తే మేము బ్రహ్మాండంగా ఎదుర్కొంటాం. ఇప్పుడు మాట్లాడితే జగన్మోహన్ రెడ్డి కావచ్చు, వైసీపీ నాయకులు కావచ్చు, పలు పలు సందర్భాల్లో చెప్పారు, కూటమి ప్రభుత్వం ఏర్పడిన నెల రోజులకో లేకపోతే ఆరు నెలల లోపే విపరీతమైన వ్యతిరేకత వచ్చిందన్నారు. మరి విపరీతమైన వ్యతిరేకత వచ్చినప్పుడు రేపు అనర్హత వేటు పడితే కోర్టుకు వెళ్లకుండా డైరెక్ట్గా ఎలక్షన్కి వెళ్ళండి, స్పీకర్ గారు అనర్హత వేటును ఆమోదించేస్తారు, ఎలక్షన్కి వెళ్ళండి, ఎలక్షన్కి వెళ్ళి అప్పుడు గెలిచి చూపించండి. సో అప్పుడు గెలవలేరనే భయం ఉంది, ఎందుకంటే వీళ్ళు గెలిచింది అరాకొరా మెజార్టీతోనే కదా. ఆ రెండు వేలు ఒకళ్ళు, మూడు వేలు ఒకళ్ళు, గట్టిగా అదంతే ఐదు వేలు అటు ఇటుగా ఉన్నవాళ్లే కానీ పట్టుమని ఒక ఇరవై వేలు పాతిక వేలు మెజార్టీ ఇంక్లూడింగ్ జగన్మోహన్ రెడ్డి గారు, ఆయనకు వచ్చిన మెజార్టీ కూడా ఇక వీళ్ళందరిలో ఆయనకే కొంచెం హైయెస్ట్ మెజార్టీ. సో ఆ రకమైన పరిస్థితి ఉంది. సో అందుగురించే వీళ్ళకి ఇప్పుడు అనర్హత వేటు పడితే ఖచ్చితంగా ఓడిపోతాం, అందుకని దొంగ సంతకాలు పెట్టాము. రేపు ఎథిక్స్ కమిటీ నిర్ధారించి స్పీకర్ గారికి పంపిస్తారు, పంపించిన తర్వాత ఎటువంటి చర్యలు తీసుకుంటారా అనేది చూడాలి. సో ఓవరాల్ కనుక మనం మాట్లాడుకోవాల్సి వస్తే వైసీపీ ఎమ్మెల్యేలకి ఒక విధంగా టైం దగ్గర పడిందా, ఇక వాళ్ళకి మరి స్పీకర్ గారు ఏమన్నా మంగళం పాడేస్తారా, మరి మీరేమనుకుంటున్నారా అనే అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియజేయండి. Thank you.